Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి సాటర్డే అండి, అంటే శనివారం అనమాట. శనివారం రోజు లంచ్లోకి వచ్చేసి pulagam పచ్చడి అలాగనే పచ్చిపులుసు అయితే చేస్తూ ఉన్నాను. pulagam pulagam అంటే యాజ్ యూజువల్గా చేస్తూ ఉంటానండి. కాకపోతే శనక్కాయ పచ్చడి ఈరోజు కొద్దిగా వెరైటీగా చేద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశానండి. రాయలసీమ వాళ్ళు చేసుకునే శనివారం pulagam అని ఒక వీడియో పెట్టాను కదండి. ఆ శనక్కాయ పచ్చడిలోని కొంచెం వెరైటీగా ఆ శనక్కాయ పచ్చడిలో నేను చింతాకు పెట్టాను అనమాట. చింతాకు ఆ చింతాకు వేసి శనక్కాయ నూరింటే చాలా టేస్టీగా ఉండిందండి. ఆ చింతాకు ప్లేస్లో ఈరోజైతే ఈ కొత్తిమీరని అయితే వేస్తూ ఉన్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఓన్లీ శనక్కాయ పచ్చడి కాకుండా ఇలా వెరైటీగా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చండి మనం ఆకులన్నీ కూడా పెట్టేసి. నేను శనక్కాయ పచ్చడిలోకి ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్ వచ్చేసి పచ్చిపులుసు చేస్తున్నాను కదా అని చెప్పాను కదా, ఆ పచ్చిపులుసులోకి తిరువాతలోకి అండి ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఉన్నాను. అన్నీ ఒకటేసారి ఇలా కట్ చేసుకుంటే మనకు కూడా తొందరగా పని అవుతుందని చెప్పేసి అన్నీ ఒకటేసారి కడిగేసుకొని ఇక్కడ ముందర అయితే పెట్టుకుంటూ ఉంటాను. ముందర పెట్టేసుకొని అన్నీ ఒక్కటేసారి అయితే కట్ చేసుకుంటూ ఉంటాను. పచ్చిపులుసులోకి అయితే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చిని కూడా మనము పక్కన పెట్టేసుకుందాం. మనకు ఇలా పక్కన పెట్టేసుకుంటే కొంచెం అందాజు తెలుస్తుంది అనమాట. ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయని చెప్పేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. అందులో అన్నీ పడిపోతే మళ్ళీ ఎక్కువ పచ్చిమిర్చి అనేవి పడిపోతాయని చెప్పేసి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా అలాగనే టమాటాలని కూడా కట్ చేసుకుంటూ ఉన్నానండి. టమాటాలని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. టమాటాలు కూడా నాలుగైదు వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది అనమాట శనక్కాయ పచ్చడి. టమాటాలని కూడా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసి మళ్ళీ వాటిలో నాలుగు ముక్కలుగా కట్ చేయాలండి. అంటే మొత్తం ఎనిమిది ముక్కలు అనమాట. ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి మనం ఈ శనక్కాయ పచ్చడిని. తొందరగా అయిపోతుంది అనమాట పని. నాకు ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయిందండి. ఇంకా నేను స్టార్ట్ చేయలేదన్నమాట వంట. లెవెన్ టు ట్వెల్వ్ లోపల మనం ఈ లంచ్ అయితే బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ శనివారం చేసుకునే pulagam పచ్చడి అనమాట. కట్ చేసుకోవడమే ఆలస్యం అండి. మనకు పొయ్యి మీద వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగనే కొత్తిమీర. కొత్తిమీర చెప్పాల్సిన పని లేదు కదండి, తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ ఐదు టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా కొత్తిమీర బాగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అంతా ఇది ఇదంతా కూడా వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. శనక్కాయ పచ్చడికి పల్లీలు అయితే బాగా వేపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక కడాయి పెట్టానండి. ఫస్ట్ కడాయి వేడయిందండి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తూ ఉన్నాను.
ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేస్తూ ఉన్నాను. జీలకర్ర అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి అయితే వేస్తూ ఉన్నాను. పచ్చిమిర్చిని బాగా వేపుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అయితే కొద్దిగా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తూ ఉన్నాను. ఆనియన్స్ అయితే బాగా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిపోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను అయితే వేస్తున్నాను ఇందులో. ఈ టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. ఇంకా ఏమి వాటర్ అంటే ఏ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వీటిలో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనము మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనము ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేసుకుందాం. పసుపునైతే యాడ్ చేసాం కదండి, కలిపేసుకున్నాను, మూత పెట్టేస్తున్నాను. బాగా మగ్గించుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటను. ఇక్కడ pulagam అయితే రెడీ చేస్తున్నానండి. పులగానికైతే హాఫ్ కంటే కొంచెం ఎక్కువ అన్నమాట. హాఫ్ కంటే ఎక్కువ పెసరబ్యాలు అయితే తీసుకున్నాను. నల్ల పెసరబ్యాలు అండి ఇవి. నల్ల పెసరబ్యాలతో కలిపి నాలుగు గ్లాసుల బియ్యాన్ని అయితే వేస్తానండి. అన్నీ కలిపేసి ఫస్ట్ నేను ఇప్పుడు ఒకటి వేసానండి, రెండోది వేస్తున్నాను. అలా నాలుగు గ్లాసులు అయితే వేస్తాను బియ్యాన్ని అయితే. ఇక్కడ బియ్యం అయితే వేసాను కదండి. ఇప్పుడు అన్నీ కలిపేసుకుంటూ ఉన్నాను. కలిపేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలో వేసేసుకొని మనం కడుక్కొని ఒకటికి రెండు అయితే వాటర్ వేసేసుకొని మనం వాటర్ పోసుకోవాలండి. ఇలా పెసరబ్యాలను అలాగనే బియ్యాన్ని అంతటిని అయితే కలిపేశాను. ఇక్కడ పులగానికి సరిపడా వాటర్ అయితే వేసానండి. వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును అయితే యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలండి. ఈ పులగంలో ఈ సాల్ట్ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పులగంలో సాల్ట్ వేయకుంటే చప్పగా ఉండి టేస్ట్ రాదండి, అంత బాగోదన్నమాట. అందుకోసం సాల్ట్ కంపల్సరీగా వేసుకోవాలి. మనం రైస్లో వేసుకోకపోయినా ఇలా పులగంలో అయితే కంపల్సరీగా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుకున్నాం కదా, ఒక పది నిమిషాలు అయితే బాగా నానిచ్చిన తర్వాత స్టవ్ మీద పెట్టేస్తాను. చూడండి, మనం వేసిన టమాటాలన్నీ బాగా మగ్గిపోయాయి, బాగా మెత్తగా అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ముందుగా కడిగి పెట్టేసుకున్నటువంటి కొత్తిమీరని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. కొత్తిమీర వేసేసి బాగా మగ్గించుకోవాలండి.
కొత్తిమీర అంతా వేసేసి ఇంకా లాస్ట్లో మగ్గించుకుంటే కొత్తిమీర కూడా తొందరగా మగ్గిపోతుందండి. అందుకోసం కొత్తిమీరని లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర అంతా యాడ్ చేసాం కదా, ఇంకా బాగా మూత పెట్టేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చిపులుసుకి అయితే నానబెట్టేసాను కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగనే హాఫ్ కంటే కొంచెం తక్కువ బెల్లం పొడిని యాడ్ చేసేసి నేను ఇక్కడ నానబెట్టేసాను పచ్చి పులుసుకైతే. ఈ చింతపండు అంతా బాగా పిసుక్కొని ఈ వాటర్ అంతా బాగా పిసుక్కొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి మనము. ఇప్పుడు మనం ఇందులో పచ్చి పులుసుకు కావాల్సిన పుట్నాల పప్పును అయితే పట్టేసుకుందాం. పుట్నాల పొడిని ఫస్ట్ నేను హాఫ్ కంటే తక్కువ అండి కొబ్బరి ముక్కలను అయితే తీసుకున్నాను. తర్వాత పుట్నాల పప్పునైతే వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడా కారం పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. వీటన్నింటిని ఫస్ట్ మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, పచ్చి పులుసుకైతే నేను ఇక్కడ చింతపండు తొక్కలన్నీ ఏమీ లేకుండా బాగా పిసికేసి వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో పుట్నాల పొడి పట్టేసి పెట్టుకున్నాం కదండి పక్కన, ఆ పొడిని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఏమీ అవసరం లేదండి, ఈ పొడి ఒక్కటి చాలన్నమాట. ఇందులో ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదనమాట. బాగా కలుపుకోవాలి. పచ్చిపులుసు ఎప్పుడు కూడా తిక్కుగా ఉండకూడదండి, బాగా పతలాగా ఉండేటట్టుగా మనం చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చిపులుసు అనేది పచ్చిపులుసు లాగా ఉంటుంది. తిక్కుగా ఉంటే అది పచ్చిపులుసు లాగా కాకుండా రసంలాగా తయారవుతుంది. ఇది మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. ఈ పుట్నాల పొడిని మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు అనమాట. పొడి అంతా కూడా వేస్తూ ఉన్నాను. పొడి వేసేసి సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని మనం తర్వాత వేసేసుకోవాలి ఈ పచ్చి పులుసుని అంతా. చూడండి, మనము కొత్తిమీర వేసేసి బాగా మగ్గబెట్టేసాం కదా, బాగా మగ్గిపోయిందండి ఈ కొత్తిమీర కూడా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడం ఎందుకండి, మనం pulagam రెడీ చేసుకోవాలి కదా. ఇంకా పులగాన్ని అయితే ఈ స్టవ్ మీద పెట్టేద్దాం, మిత్తి తీసేసి. ఇది బాగా చల్లారి పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ మనము pulagam అయితే పెట్టేద్దామండి. పెట్టేస్తే రెడీ అవుతూ ఉంటుంది pulagam అయితే. అటు సైడ్ pulagam పెట్టేసాం కదా, ఇటు సైడ్ వచ్చేసి పచ్చి పులుసుకైతే మనం తర్వాత పెట్టేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేశానండి. గిన్నె అయితే వేడిగా అయిందండి. ఇప్పుడు మనము రెండు టేబుల్ స్పూన్ల అయితే ఆయిల్ అయితే వేద్దాము. రెండు టేబుల్ స్పూన్లు ఏం కాదండి, మూడు టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పచ్చిమిర్చిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే కొద్దిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనము సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా జంపుగా, ఆ ఆనియన్స్ అయితే వేస్తూ ఉన్నాను. ఈ ఆనియన్స్ మనకు దోరగా వేగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకుంటే సరిపోతుంది ఈ పచ్చి పులుసులో అయితే. కొద్దిగా కరివేపాకు అయితే వేస్తూ ఉన్నానండి. ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలని చెప్పిన కదండి, పచ్చివాసన పోయే వరకు. ఆ వాసన పోతే సరిపోతుందండి మనకి ఈ పచ్చి పులుసులో అయితే. ఎక్కువ వేగ వేయించుకోవాల్సిన అవసరం లేదు. మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పచ్చి పులుసుని అయితే ఇందులో వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కదండి, ఆ పచ్చిమిర్చి అంతా కూడా బాగా నలిపేసి ఈ పచ్చి పులుసులో కలిసే వరకు ఇలా నలుపుకోవాలి. మనం పచ్చి పులుసు పోసిన వెంటనే అప్పుడే మనకు ఆ పచ్చిమిర్చి అంతా కూడా బాగా కలుస్తుందండి ఈ పచ్చి పులుసులో. ఇలా ఇలాంటి పచ్చి మిరపకాయలు వేసాం కదా సన్నవి, అవన్నీ ఇలా నలుపుకుంటే టేస్ట్ వస్తాయన్నమాట. చూడండి, పచ్చి పులుసు అనేది పొంగు వచ్చేసింది అనమాట. ఇలా పొంగు వస్తే చాలండి, మనకు పచ్చి పులుసు బాగా ఉడకాల్సిన అవసరం లేదనమాట. ఒక పొంగు రానిచ్చి, ఒక పొంగు కానీ రెండు పొంగులు కానీ రానిచ్చి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. అందులో మనము సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటే సరిపోతుందండి ఈ పచ్చి పులుసులో. ఇప్పుడు మనము బాగా ఉడుకు పట్టేసింది కదండి, కొత్తిమీరని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. కొద్దిగా కొత్తిమీరని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా కొత్తిమీరని యాడ్ చేసేసి కలుపుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, మూత పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ రైస్ అయితే ఉడుకు ఉడుకు పట్టేసిందండి. ఈ రైస్ని కూడా ఒకసారి కలిపేసి మనం పచ్చడి ఉడుకోవడానికి అయితే వెళ్దాము. ఒకసారి అయితే బాగా కలిపేసానండి. ఇంకా లో టు మీడియం ఫ్లేమ్లో పెడితే మనకు రైస్ అంతా కూడా అవుతుంది. మనం పచ్చడి అయితే నూరుకొని వద్దాం పదండి.
పచ్చడి నూరుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ పల్లీలను అయితే దంచేసుకుంటున్నానండి. పల్లీని దంచేసుకొని పక్కన పెట్టేసుకుంటే తర్వాత మిగతాటాన్ని దంచేసుకోవచ్చు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నేను దంచేది కనిపిస్తుంది కానీ పచ్చడి రోలు కనిపించట్లేదండి, కొద్దిగా వీడియో పక్కకు వెళ్ళిపోయింది అనమాట. ఏమీ అనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి.
ఫస్ట్ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి ఎందుకంటే పచ్చిమిర్చి బాగా నలుగుతుందని చెప్పేసి ఫస్ట్ పచ్చిమిర్చిని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. రెండు పచ్చిమిర్చిని అయితే తీసి పెడుతున్నానండి, ఎందుకంటే మళ్ళీ మంట ఎక్కువైతే పిల్లలు తిన తినలేరని చెప్పేసి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను.
కొద్దిగా బాగా నలిగిపోయాయండి. ఇప్పుడు మనము అలాగే టమాటా పళ్ళు, ఆనియన్స్ అన్నీ బాగా వేసేసుకోవాలి.
వీడియో పక్కకు వెళ్ళిపోయిందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం చూసుకొని ఉంటే సరిపోయింది అనమాట. పచ్చడి అయితే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఒక్కసారి అయితే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎంతైనా ఆ రోటి పచ్చడి టేస్టే వేర్లేండి. ఇలా ఎంతమంది ఇలా రోటి పచ్చడిని ఇష్టపడతారండి? నేనైతే చాలా చాలా ఇష్టంగా తింటానమాట. ఇలా pulagam పచ్చడి అంటే ఇంకా ఇష్టం అండి.
మనం ముందుగా శనక్కాయల పొడి దంచి పెట్టుకున్నాం కదండి, అవి ఆ పొడిని అయితే వేస్తూ ఉన్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఈ శనక్కాయ పచ్చడిని అయితే నూరుకోవాలి. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టేసానండి. ముందుగా ఆ చింతపండును వేస్తూ ఉన్నాను, కొంచెం పులుపు కోసం అనమాట. పులుపు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కొన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలోని కొన్ని వాటర్ వేసేసి ఇందులో యాడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ గిన్నెకున్న పులుపు అలాగనే మనం వేసినవన్నీ ఆ గిన్నెకి పట్టుకో పట్టుకొని ఉంటాయి కదా, ఆ పట్ట పట్టుకునేవన్నీ కూడా ఇలా మనం వాటర్ వేసి ఇలా చేసుకుంటే బాగా వస్తాయని చెప్పేసి ఇలా నూరుకుంటూ ఉన్నానండి. కొంచెం సాల్ట్ సరిపోనట్టుగా ఉందండి, అందుకోసం సాల్ట్ని అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా గిన్నెలకు తీసేసుకుందాం.
ఏ మాటకి ఆ మాట చెప్పాలండి, శనక్కాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి. అంత అద్భుతంగా ఉందన్నమాట. రోజు నైట్కి అంతా కూడా పచ్చడి అయిపోయిందండి, అంత టేస్టీగా ఉందన్నమాట. మా ఇంట్లో ఆ పచ్చడి చేస్తే కొద్దిగా మిగులుతుంది, కానీ ఆ రోజు మిగలలేదు, అంతా కూడా అయిపోయిందనమాట. మీరు నేను చెప్పినట్టుగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉందని చెప్పేసి.
పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయిందండి.
మనం పచ్చడి నూరుకొని వచ్చేసరికి ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. అంటే pulagam అనమాట. వేడి వేడి pulagam అండి. వేడి వేడి pulagam, అలాగనే శనక్కాయ కారం, ఈరోజు pachipulusu అనమాట. మా ఇంట్లో డిషెస్ వచ్చేసి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వేడి వేడి పులగంలో కొద్దిగా నెయ్యి వేసుకొని శనక్కాయ పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా అందులో మనం ఒక అప్పలం పెట్టేసుకుంటామంటే ఇంకా చెప్పనక్కర్లేదనమాట. మాటలు లేవు, మాట్లాడుకోలేవు, తినడమే అనమాట.
మా రాయలసీమ వాళ్ళు శనివారం చేసుకునే ఉడుకుడుకు pulagam, కొత్తిమీర శనక్కాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లాస్ట్ వీడియోలో చింతాకు పెట్టే చూపించానండి. ఈ వీడియోలో కొత్తిమీర పెట్టేసి చూపించాను అనమాట. కొత్తిమీర మనకు చాలా చాలా బాగా దొరుకుతూ ఉంటుంది. కొత్తిమీర అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. కొత్తిమీర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.